అందరికీ నమస్కారం. ఇవాళ మకర రాశి వారి జాతక ఫలితాలు తెలుసుకుందాం. మకర రాశి వారు చాలా అదృష్టవంతులు. జూలై 28, 29, 30, 31 తేదీల్లో మూడు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ 4 రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపించింది. ఎన్నో ప్రమాదాల నుండి ఆ దైవశక్తి మిమ్మల్ని కాపాడింది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ 4 రోజుల్లో మీకేం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఒక లైక్ చేయండి. మకర రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. మకర రాశి వారికి శని అధిపతి కాబట్టి శని గ్రహం యొక్క అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఈ 4 రోజుల్లో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. మంచి శుభవార్తలు వింటారు. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మకర రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరు ఎవరిని మోసం చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తారు. అవసరం ఉన్నప్పుడు వాడుకొని వదిలేస్తారు. వీరికి ఏ కష్టం వచ్చినా ఎవరూ సహాయం చేయరు. అయినా వీరికి ఒక దైవశక్తి ఎప్పుడు తోడుగా ఉంటుంది. అదే వీరిని ముందుకు నడిపిస్తుంది. ఈ 4 రోజుల్లో కాలం కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. ఈ 4 రోజులు ఒక దైవానుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం వస్తుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. డబ్బు పెరుగుతుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. వీరి కష్టానికి తగిన ఫలితం వస్తుంది. అదృష్టం వస్తుంది. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. ఈ 4 రోజుల్లో అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు మంచి జీవితం ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. జీవితంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మకర రాశి వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది.
ప్రతిదానికి ఆవేశపడతారు. దానివల్ల కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆవేశాన్ని కొంచెం తగ్గించుకోండి. ఏదైనా సరే ప్రశాంతంగా ఆలోచించండి. దానివల్ల మంచి జీవితం ఉంటుంది. మకర రాశి వారికి ఈ 4 రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు హనుమంతుడు. ఈ 4 రోజులు హనుమంతుడి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మీకు తగిలే కొన్ని ప్రమాదాల నుండి హనుమంతుడే మిమ్మల్ని కాపాడాడు. మీకు ఎప్పుడు తోడుగా ఉన్నాడు. ఈ 4 రోజులు హనుమంతుడి అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ పోతాయి. మీకు దూరమైనవన్నీ మీ దగ్గరికి వస్తాయి. మీ జీవితం కొత్తగా మారుతుంది. ఈ మంగళవారం హనుమాన్ గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి హనుమంతుని దర్శించుకోండి. దానివల్ల హనుమంతుని అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగుండదు. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక స్థితి పెరుగుతుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. మీరు ఎక్కడ ఉంటే అక్కడ అదృష్టం ఉంటుంది. సాక్షాత్తు హనుమంతుడే మీ వెంట ఉంటాడు. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. ఇప్పటి వరకు ఎన్నో దుష్ట శక్తుల నుండి మిమ్మల్ని కాపాడాడు. కాబట్టి ఈ మంగళవారం తప్పకుండా హనుమాన్ గుడికి వెళ్ళండి. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీరు ఊహించిన ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మకర రాశి వారికి గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ ఆపద వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా కోల్పోతారు. కానీ వీరిని మోసం చేసిన వారిని అస్సలు వదిలిపెట్టరు. మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడ్డగా ఉంటారు. వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు. వీరికి స్నేహితులు ఎక్కువగా ఉంటారు. వారి కోసం డబ్బు కూడా ఖర్చు చేస్తారు. వీరి స్నేహం ఎక్కువ కాలం ఉంటుంది. అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా ఒకరినొకరు తోడుగా ఉంటారు. మకర రాశి వారు ఎక్కువగా ప్రేమించి పెళ్లి చేసుకుందామని అనుకుంటారు. వీరి కళ్ళల్లో ఏదో గొప్ప శక్తి ఉంటుంది. మాటల్లో గొప్పతనం ఉంటుంది. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటారు. మకర రాశి వారు మీకు వీలైతే ఈ 4 రోజుల్లో కుక్కలకు లేదా కోతులకు లేదా ఆవులకు ఆహార దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరం అవుతాయి. ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి.
మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అసలు వదులుకోకండి. మకర రాశి వారు ఈ 4 రోజులు బయట వారితో ఆచితూచి మాట్లాడండి. మీ సంపాదన విషయాలు ఎవరితో చెప్పకండి. దానివల్ల మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. వారు ఎంత మంచివారైనా మీరు మంచిగా బ్రతికితే అస్సలు ఓర్వలేరు. మిమ్మల్ని ఎప్పుడూ కిందికి తొక్కాలని చూస్తారు. మీ ముందు మంచిగా ఉంటారు, మీ వెనకాల చెడుగా ఉంటారు. మీకు లేనిపోని మాటలు చెప్పి మీ ఇంట్లో గొడవలు పెడతారు. ఈ రోజుల్లో ఒకరు గొప్పగా బ్రతికితే ఇంకొకరు అస్సలు ఓర్వలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా పిఎల్ అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ 2 రోజుల్లో ఆకుపచ్చ బట్ట రంగులు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఎరుపు, నలుపు, పసుపు, నీలం, వైటు, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. 3, 5, 8 మీకు అదృష్ట సంఖ్యలు. మకర రాశి వారికి ఈ 4 రోజులు అనుకూలంగా ఉంటాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. మకర రాశి వారు చాలా నమ్మకస్తులు. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఎప్పుడు కిందికి తొక్కాలని చూస్తారు. కానీ వీరిని ఎవరు ఏం చేయలేరు. కాబట్టి ఈ 4 రోజులు మకర రాశి వారు ఆచితూచి వ్యవహరించండి. ఇవేనండి ఇవాళ మకర రాశి వారి జాతక ఫలితాలు. రాశి వారు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.